తీసుకొచ్చిన ఎంపీ ఎంఈవి ఎంఈవికి టికెట్ ఇచ్చారు. అవును, ఎంఈవికి టికెట్ ఇచ్చారు. ఎంఈవి తోటి ప్రసాద్ రెడ్డి తోటి వీరిద్దరితోటి ఉన్న విభేదాలతోటి మీరు పార్టీ మారారా? వారు మీకు చెప్పారా?
మేజర్గా ఎంవివి సత్యనారాయణ నా పొలిటికల్ కెరీర్ నాశనం అవడంలో కీలక పాత్ర వహించాడు, అందులో డౌటే లేదు, హండ్రెడ్ పర్సెంట్. అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, నాకు తెలుసు. ఇప్పుడు నా బాధ్యత కూడా ఆయన అంతు చూడటమే, ఇంకోటి ఏం కాదు. ఖచ్చితంగా తూర్పు నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి కోసం నేను ఏం చేస్తానో మీరు చూస్తూ ఉంటారు. నా సత్తా ఏంటో నేను చూపిస్తాను. నన్ను ఒక దద్దమ్మలాగా చూశారు కదా విశాఖపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, నేనేంటో చూపిస్తాను. నన్ను నమ్ముకున్న వాళ్ళు ఎవరో బయటకు వస్తారు. అతనికి పొలిటికల్గా ఇంత పెయిన్ ఉంటుందా, నేను రాజకీయ కుట్రలు చేస్తే నాకు కూడా ఇలా ఉంటుందా, నా జీవితం కూడా ఇలా ఉంట ఉండబోతుందా, నా జీవితం ఇలాగ అవుతుందా, నేను కూడా ఇలాగ అయిపోతానా, రాజకీయాలు కూడా ఇలాగ ఉంటాయా, ఆ పెయిన్ ఏంటి, వంశీ పడిన పెయిన్ ఏంటి, అమ్మో నాకు ఇప్పుడు అర్థమవుతుంది, జీవితంలో ఇంకా తప్పు చేయకూడదు, ఇంకొకసారి ఇలాంటి తప్పు చేయకూడదు అని చెప్పేసి రాజకీయాల నుంచి పారిపోకపోతే అప్పుడు అడగండి. మళ్ళీ చెప్తా ఉన్నా, రాజకీయాల నుంచి పారిపోకపోతే అప్పుడు అడగండి.
సార్ అంటే వెలగపూడితో కలిసి పనిచేస్తారా సార్?
జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే మమ్మల్ని ఆదేశించారో అప్పుడు ఆ విధంగా పనిచేస్తాం. ఇవాళ మా పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే ఆదేశిస్తారో అదే విధంగా చేస్తాం. నేను ఎప్పుడు పార్టీలో అయినా ఆయన కలిసి పనిచేయమంటే ఎవరితోనైనా పనిచేస్తాం. ఉమ్మడి అభ్యర్థి ఎవరుంటే వారికే పనిచేస్తాం. ఉత్తరాంధ్రలో ప్రతి నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థుల కోసం నా శక్తి ఉంచినా పనిచేస్తాను. ఇచ్చాపురం నుంచి కుప్పం వరకు వెళ్తా. నాకున్న పరిచయాలు, నాకున్న బంధుత్వం, నా మీద ఉన్నటువంటి అభిమానులు, నాకున్నటువంటి పరిచయాలు, నాకు పదిహేను సంవత్సరాల పొలిటికల్ పరిచయాలు, ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్ చేస్తా, ప్రతి ఒక్కరితో కూడా ఓటేపిస్తా. అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ ఎవరు భయపడేది లేదు, రెండు లేదు.
జనసేన జనసేన సార్ జనసేన సార్ జనసేన నుంచి ఏ హామీ తీసుకున్నారు?
వైసీపీకి మునిగిపోయే తీసుకొచ్చారండి.
నేను కంటెస్ట్ చేస్తాను. కంటెస్ట్ చేయాలన్నా నా గోల్ అది.
ఏ నియోజకవర్గం సార్?
ఎక్కడి నుంచైనా కంటెస్ట్ చేస్తాను. విశాఖపట్నం సిటీలు ఎక్కడి నుంచైనా చేసే దమ్ము నాకుంది. గతంలో నేను చేసుకున్నటువంటి పొరపాట్ల వల్ల నేను ఓడిపోయాను, రాజకీయ కుట్రల వల్ల ఓడిపోయాను. ఇంకొక విషయం చెప్పాలి, నా ప్రత్యర్థి వెలగపూడి రామకృష్ణబాబు ఒక్కడే కాదు మొన్నటిదాకా, అందులో మెయిన్ ఎంవివి సత్యనారాయణ. వెలగపూడి గారికి అత్యంత ఫైనాన్సర్. నా ప్రత్యర్థుల పక్కన నన్ను చిన్నపుచ్చుకోవడం వల్లనే నేను ఇవాళ పార్టీ మాకు మేజర్ కారణం కూడా. మీరు అనుకున్నట్టుగా వెలగపూడి నేను ఏ రోజు తిట్టుకోలేదు, ఫేస్ టు ఫేస్ ఎలక్షన్లో ఢీకొన్నాం. ఆయన వెనక్కున్న కీలక పాత్ర వహించినటువంటి చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇవాళ ఎక్కడున్నారు?
ఎంవీవీ సత్యనారాయణ పక్కన ఉన్నారు. ఆయనతో కలిసి పనిచేయాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఖచ్చితంగా పనిచేసాం. ఇప్పుడు ఈయనతో చేయడానికి పెద్ద ప్రాబ్లం లేదు, ఆయన ఇద్దరు ఒకటే. ఆ రోజు పరిస్థితులు అవి. ఈరోజు తప్పనిసరి పరిస్థితులు తలకిందులయ్యాయి, పనిచేయాల్సి వస్తుంది, ఖచ్చితంగా పనిచేసి తీరుతాం.
మరి అదే ఎంవీవీకి మీరే కదా పార్టీలోకి తీసుకొచ్చారు, మీరే టికెట్ ఇప్పించారు. మీకు ఏ రోజు కృతజ్ఞత మీకు అసలు ఏ రోజు కృతజ్ఞత చూపించలేదు అతను.
చెప్పాను మీకు, అది కూడా క్లారిటీ ఇస్తున్నా. బాగా అడిగారు. గుంటూరు వెళ్ళి ఎవరో ఎంఈ అంట బుర్ర తింటున్నాడో ఏంటి ఆ జీవి అంటే, అన్న చాలా మంచివాడు తీసుకోండి అంటే ఆయన వెంటనే అక్కడి నుంచే ఫోన్ చేశారు, ఆ జీవి జీవిని రమ తీసుకొచ్చేయాలి. సో నాకు నేను కూడా అలాగ అనుకున్నా, అందరి దగ్గర కొంత ఖర్చు పెడితే అన్నా నీ దగ్గర డబల్ ఖర్చు పెడతాను అన్నాడు. అబ్బా చాలా మంచోడు అనుకున్నా. తీరా ఇక్కడికి వస్తే జాయిన్ అయిన రోజు నుంచి కుట్రే నా మీద. సాక్షాత్తు సీఎం గారు చెప్పారు నాకు, నేను ఈవిడని జాయిన్ చేయించావు, ఆయన నేను మార్చమంటే ఏమో నుంచి పట్టుకున్నాడు, నేనేం చేయనబ్బా అన్నాడు. ఓహో అది అర్థమైంది నాకు తర్వాత, ఓహో ఈయనే ఉన్నాడా అని. అదంతా తీసాం బయటికి, తీస్తే మహానుభావుడు ఉన్నాడు. మొత్తం డే వన్ నుంచి ఇక్కడేంటి, ఇక్కడ నేను ఉంటే ఇక్కడ నేను ఉంటే క్రాస్ ఓటింగ్ అవ్వదు, ఇరవై రెండు వేలు క్రాస్ ఓటింగ్ తీసుకోవడానికి అవ్వదు, ఇది గ్రౌండ్ గ్రిప్ ఉంది, రేపు మీరు గెలుస్తారు కాబట్టి అటు భీమిలో తెచ్చి ఇక్కడ వేసేయండి, వాళ్ళు కొత్తగా వచ్చి ఉంటారు పాపము, వాళ్ళని కూడా ఇక్కడ బలి చేసేయచ్చు అని చెప్పేసి, ఏదైనా ఒకటి పాద్దు వాళ్ళు ఉంటే అక్కడ పాద్దు అని చెప్పేసి వాళ్ళని తెచ్చి ఇక్కడ వేసి నన్ను బలిపశువుని చేసేసారు. అంతే తప్ప ఇంకోటి కాదు. ఈ కుట్రలో వాళ్ళకు అక్రమ నిజం తెలిసింది, కుట్ర జరిగింది, నన్ను ఉద్దేశపరంగా తెచ్చి ఇక్కడ పడేశారు, నా జీవితము వంశీ గారి రెండు జీవితాలు తీశారు అని వాళ్ళకు కూడా తెలిసి వాళ్ళ పరిస్థితి కూడా అలాగ ఉంది పాపం, ఇవాళ చాలా ఘోరంగా ఉంది. దానికి కారణం ఎవరు ఎవరు నమ్ముకొని ఎవరు మాట్లాడినారు మీకు? ఎప్పుడన్నా పార్టీ జెండా కట్టాడైనా అమ్మి అన్న వ్యక్తి పార్టీ కలర్ తెలుసా? విజయం గారు పోటీ చేసినప్పుడు ఏం తిట్టాడు తెలుసా? ఏమన్నాడు తెలుసా మీకు? తెలిస్తే నిద్ర కూడా బాగు మనం మా అలాంటి మాట్లాడినారు. అలాంటి వ్యక్తులు మాటలిని ఇవాళ మాలాంటి వాళ్ళు పోగొట్టుకున్నారు. సరే, ఏదేమైనప్పటికీ జరిగిపోయింది కాబట్టి ఈ రోజు నుంచి మీ అందరి సహారం కావాలి. జనసేన పార్టీని పూర్తి స్థాయిలో నిర్మించడానికి మీడియా సోదరులు, విశాఖపట్నం ప్రజలు, జనసేన నాయకులు, ఇంకా మేధావులు, లాయర్లు, డాక్టర్స్ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక్కసారి ఆలోచించి మీరు అందరూ మంచి నిర్ణయాలు తీసుకొని జనసేన పార్టీని బలోపేతం చేయడంలో మీరందరూ కూడా కీలక పాత్ర పోషించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you very much.
పార్టీలోకి ఎవరినైనా రమ్మని ఆహ్వానించారా? ఎవరైనా రాబోతా ఉన్నారా? ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా మందిని మీరు చేర్పించారు.
అంటే మరికొంతమంది ఏదో సిటీ నుంచి వస్తారన్న
ఇప్పుడు జనసేనలో ఎంతమంది
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దాదాపుగా నాయకులు కావచ్చు ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ నేను తయారు చేశాను. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా తీసుకొచ్చి క్యాడర్ని తయారు చేశాను. రాజకీయాలకు సంబంధం లేని అందరూ కూడా తీసుకొచ్చా. ఫిఫ్టీ పర్సెంట్ నేను తయారు చేసిన వాళ్ళు ఉన్నారు. అందరినీ క్లీన్ చేస్తా, నో డౌట్. కొంచెం టైం, పండగ వెళ్ళిపోయిన వెంటనే ఆపరేషన్ స్టార్ట్ చేస్తాం. అక్కడ ఎవరు ఉండరు, ఒక్కరు కూడా మీరేం ఆవేశపడాల్సిన లేదు. నా సత్తా ఏంటో చూపిస్తా, కంగారు పడవసరం లేదు. ఆఫ్టర్ పొంగల్ ఫిబ్రవరి ఎండింగ్ కల్లా మొత్తం క్లీన్ చేస్తా. గ్రౌండ్ లెవెల్లో ఒక గంటలో ఒక్క గంటలో క్లీన్ చేస్తాను. ఆవేశపడద్దు మీరు ఎవరు.
వంశీ గారు, వంశీ గారు,
చూస్తూ ఉండండి, చూస్తూ ఉండండి, చూస్తూ ఉండండి.
జీవీఎంసీ కౌన్సిల్లో వంశీతో టచ్ లో ఉన్నటువంటి కార్పొరేటర్లు పెట్టి
ఇరవై మంది కాదు ముప్పై మంది ఉన్నారు.
అవిశ్వాసం.
ఎనిమిది మంది చెప్తా ఉన్నా చెప్తా ఉన్నా ఇరవై మంది కాదు ముప్పై మంది, ముప్పై మంది ఉన్నారు. ఈరోజు కాదు ఆ రోజు అన్నా మీరు చెయ్యొత్తండి మేయర్గా, మీరు మేయర్గా చెయ్యొత్తండి, మీరు మేయర్గా చెయ్యొత్తండి చాలు, మేము లేచిపోతామన్నారు. వద్దు, జగన్మోహన్ రెడ్డి గారి మాట విన్నా ఉన్నా. నేను ఒకటే చెప్తా ఉన్నా మీ అందరి తరఫున, ఆ రోజు ఫస్ట్ బొకే నాకు తెప్పించారు. నాకు అత్యంత ఆప్తుడు ఇవాళ మేయర్, నా రైట్ హ్యాండ్ లాగా ఉండేవాడు, నా అన్నదమ్ముల్లాగా ఉండేవాడు. ఒక్క మాట ఇలాగ నీకు మేయర్ ఇవ్వట్లేదు, ఎమ్మెల్యే ఇవ్వలేదు, మేయర్ కూడా ఇవ్వలేదు అంటే అది కూడా నేను త్యాగం చేద్దాం జగన్మోహన్ రెడ్డి గారి కోసం. ఒక మాట చెప్పలా, తీసుకొచ్చారు. ఫస్ట్ బొకే కూడా నాతో ఇప్పించారు. ఒక్క మాట అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారిని, ఒక్కసారి విజయసాయి రెడ్డి గారిని సీఎం సీట్లో కూర్చొని పెట్టి ఒక్కరోజు మీరు ఎమ్మెల్యేగా కూర్చొని చూడండి, ఆ బాధ మీకు ఎలా ఉండదు. ఆ బాధ మీరు భరాయించండి. ఆ బాధ భరాయించిన రోజున ఎదుటి వాళ్ళ బాధ కూడా మీకు తెలుస్తుంది. ఒక్కరోజు ట్రై చేయండి, ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ సీట్ ఆయన కూర్చోబెట్టి మీరు ట్రై చేయండి. అలాంటి అవమానాలు కూడా నేను భరాయించాను మీకోసం. నేను ఒక్క విప్పడితే ఎవరన్నా మీకు అన్యాయం అనిపించలేదా? ఎదుటి వాళ్ళ బాధ పట్టదా మీకు?
సో మీతో పాటు ఎవరైనా ఎమ్మెల్సీలు ఎవరైనా వస్తున్నారా వంశీ గారు?
సార్, మేయర్ మీకు ఆప్తుడు అంటున్నారు, మేయర్ మీకు ఆప్తుడు అంటున్నారు. మేయర్ గారేమో మీకు ఓపిక తక్కువ, ఆయనకి రాజకీయాల్లో వంశీకి ఓపిక లేదు, ఆయన తక్కువ అంటున్నాడు. ఏంటది?
మీరు ఇన్ని కష్టాలు భరాయించిన నాకు ఓపిక తక్కువ అంటే మీరు ఎలా నమ్ముతారు? ఎవరు పడలేరు, ఫస్ట్ రోజు బర్న్ అయిపోతారు. ఈ ప్రపంచంలో ఇన్ని కష్టాలు అనుభవించిన వాడు ఎవడు ఉండడు. అన్ని అనుభవించానంటే ఎంత ఓపిక ఉంటుందో ఒకసారి గుర్తుపెట్టుకోండి. రాజకీయంగా నా అంత ఓపిక ఎవరు ఉండరు. నోరు కూడా ఇప్పకుండా పద్నాలుగు సంవత్సరాలు జర్నీ చేశాను. ఇంకా నాకు ఓపిక లేదంటే మరి ఆ మయూర్ గారు అన్నారో అని మీరు అంటారో నాకు తెలీదు.
సార్, ఈ జనసేనకు సంబంధించి అన్ని నియోజకవర్గాల్లో కూడా పోటీ చేయడానికి రెడీగా ఉన్నారు సార్. ఈ నేపథ్యంలో మీరు కూడా వచ్చారు. వాళ్ళు ఎప్పటి నుంచో పనిచేస్తున్నారు. మీకు సీటుకు సంబంధించి జనసేన అధినేత నుంచి ఏమన్నా స్పష్టమైన హామీ వచ్చిందా? లేదు అని అంటే ఎట్లా ఉంటుంది?
హండ్రెడ్ పర్సెంట్ హామీ ఉంది, నూటికి నూరు పర్సెంట్ నేను కంప్లీట్ చేస్తాను.
అదే పద్నాలుగేళ్ళు అనుభవం మీరే అంటారు కదా.
ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? నీకు ఏ ఏ సీట్ ఇచ్చారు?
ఇప్పుడే చెప్తున్నా కదన్నా, విశాఖపట్నం సిటీ పార్లమెంటు పరిధిలో ఎంపీ గాజువాక తప్ప నేను ఎక్కడి నుంచైనా పోటీ చేస్తానని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చెప్పాను. జనసేనలో కూడా అదే చెప్పాను.
వంశీ గారు, మీతో ఎవరన్నా ఎమ్మెల్సీలో కలిసి వచ్చే అవకాశం ఏమైనా ఉందా? ఎందుకంటే జనసేన చాలా మంది ఉన్నారు.
అన్న పది మంది ఉన్నారన్న, అన్న పది మంది ఎమ్మెల్సీలు ఉన్నారు. ఇప్పుడు కావాలంటే ఇక్కడ విశాఖపట్నం అరగంటలో వస్తారు. ముప్పై మంది కార్పొరేట్లు ఉన్నారు. రెండు నిమిషాలు కూర్చొని కూర్చొని పెడతా. అది పండుగ తర్వాత ఆపరేట్ చేస్తానని చెప్తా ఉన్నా మీకు స్పష్టంగా. చాలామంది ఉన్నారు, ఇంకా ఎక్కువ మంది కూడా వస్తారు. ఎమ్మెల్యేలు కూడా నేను కాకపోతే వాళ్ళ రాజకీయ భవిష్యత్తును పాడు చేయడం నాకు ఇష్టం లేదు. ఎక్కడైనా ఇక్కడ ఉమ్మడి కలిసి పోటీ చేస్తున్నారు కాబట్టి అవకాశం ఉన్న ప్రతి చోట ప్రతి ఒక్కరిని నేను తీసుకొస్తాను, అందులో డౌటే లేదు. స్టేట్ మొత్తం ఎమ్మెల్యేలతో కానీ ఎమ్మెల్సీతో నాకు చాలామంది పరిచయం ఉంది. నేను డే వన్ నుంచి పార్టీలో పనిచేశాను కాబట్టి ప్రతి ఒక్కరితో సత్సంబంధాలు ఉన్నాయి. నేను ఏం చేస్తాను అన్నది సంక్రాంతి తర్వాత మీరు చూడండి. ఎక్కడ టీడీపీలో అవకాశం ఉన్నా కూడా ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలోకి వచ్చే అవకాశం ఉన్నా, జనసేనలోకి వచ్చే అవకాశం ఉన్నా కూడా ప్రతి ఒక్కరిని కూడా నేను తీసుకొస్తా. వాళ్ళకి హెల్ప్ చేయగలుగుతాను, తీసుకొస్తా. మళ్ళీ మాయ మాటలు చెప్పి వాళ్ళ రాజకీయ జీవితాన్ని అన్యాయం చేయాలనే ఉద్దేశంతో నాకు లేదు. మీరు ఏం చేస్తారో పండుగ తర్వాత నేను మీకు మీకు అందరికీ తెలుసు. నేను మాట ఇస్తే మాట మీద ఉంటాను. ఆ విషయం మీడియా సోదరులకు తెలుసు. ప్రాణం పోయినా ఎనికేయను, నేను ఎవరికి భయపడను, నేను ఏ తప్పు చేయను. నా ఆస్తులు పోగొట్టుకున్నా ఇంకా అవసరమైతే పోగొట్టుకో ఉన్నాయి కూడా అమ్ముతాను తప్ప ఎక్కడ చేజాపనన్న విషయాన్ని మీకు అందరు అందరికంటే నా మీడియా సోదరులకు బాగా తెలుసు. కాబట్టి నేను ఇవాళ మాట అన్నాను. ఆ తర్వాత పండుగ తర్వాత చూడండి ఎలా ఉండబోతుంది అన్న విషయం కూడా మీకు తెలియజేస్తాను.
వంశీ గారు, ఒక విషయం ఒక విషయం ఒక విషయం అండి.
త్వరలోనే జనసేన మేయర్ అవుతారా?
ఇప్పుడు గతంలో మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు గతంలో మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇదే జనసేన పార్టీ మీద, ఆ నాయకుల మీద మీరు విరుచుకుపడ్డారు. వివిధ రకాల ఛానళ్ళు అవనండి, పత్రికా సమావేశాలు కానివ్వండి, జనసేన నాయకుల మీద విరుచుకుపడ్డారు. ఇప్పుడు మీరు జనసేన పార్టీకి వచ్చారు, వచ్చి మీకు సీట్ కేటాయించారు, మీకు నచ్చిన సీట్ ఇస్తాను అన్నారు. ఈ దీంతో పాటు టీడీపీ జనసేన పొత్తులో భాగంగా సో ఇటువంటి సమీకరణలు కూడా మారే పరిస్థితి రేపు వచ్చినప్పుడు మళ్ళీ మీరు జనసేన పార్టీ మీరు ప్రత్యక్ష రాజకీయాలు రావాలనుకుంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో మీ ఆలోచన ఏంటి? భవిష్యత్ ప్రణాళిక ఏంటి?
అన్న నీ నీ ప్రశ్నే క్లారిటీ లేదు, కరెక్ట్ క్లారిటీ కాదు.
నేను చెప్తాను, గతంలో మీరు వైఎస్ఆర్సీపీలు ఉన్నప్పుడు జనసేన పార్టీ మీద, జనసేన నాయకుల మీద వినండి వినండి వినండి, వచ్చినప్పుడు మీరు రకరకాల ఆరోపణలు చేశారు జనసేన పార్టీ మీద.
నాకు అర్థమైంది ఇంకా.
రేపు భవిష్యత్తులో రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీ సీటు భర్తీ విషయంలో ఎటువంటి పైకి కిందకి కిందకి వచ్చే ఒక లెవెల్ పరిస్థితిలో ఉంటే కనుక దాని మీద మీ యొక్క రెస్పాన్స్ చెప్పండి, ఎలా ఉంటుంది అనేది.
పైకి రాదు కిందకి రాదన్న, స్ట్రైట్గానే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ కంటెస్ట్ చేస్తా, నీకేం డౌట్ లేదు. తిట్టాను అన్నా కదా, తిట్టాను. పార్టీలో ఉన్నప్పుడు తిట్టాను, chandrababu naidu తిట్టాను, పవన్ కళ్యాణ్ కూడా తిట్టాను. తిట్టకుండా దొంగ మాటలు చెప్పను, నేను దొంగ మాటలు చెప్పను. ఖచ్చితంగా అన్నా అన్న ఖచ్చి ఖచ్చితంగా అన్న చెప్తాను అన్న. నేను ఒక అభిమానిగా నేను రాజకీయాల్లోకి రావడానికి కారణం చిరంజీవి గారు.
చిరంజీవి గారి మీద ఉన్న అభిమానం ఒక ఫ్యాన్గా మాత్రమే, ఒక ఫ్యాన్స్గా ఉన్న నేను ఆ రోజు ప్రజల పార్టీ చేయను. అసలు రాజకీయాలు ప్రేరేపించిందే ప్రజారాజ్యం పార్టీ, అది చిరంజీవి గారు. ఆ ఫ్యామిలీతో నాకు సత్సంబంధాలు ఉన్నాయి. నేను పిచ్చి అభిమాని. ఇప్పుడు కూడా మార్నింగ్ షో, సెకండ్ షో ఖచ్చితంగా సినిమా చూస్తా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతిరోజు కూడా నేను సినిమా చూసేవాడిని. నాకు తిట్టానంటే పొలిటికల్గా, అది కూడా నేను ఎవరిని కూడా వ్యక్తిగతంగా ఈరోజు మాట్లాడను, మాట్లాడలేదు. ఈరోజు కూడా జగన్ జగన్మోహన్ గారి ఒక మాట కూడా నేను మాట్లాడలేదు. అసలు ప్రెస్ మీటే పెట్టను, పెట్టాల్సిన పరిస్థితులు కల్పించారు కాబట్టి నేను పెట్టాను, అంతే తప్ప ఒక్క మాట పర్సనల్ మాట్లాడలేదు. నేను మాట్లాడను. ఇవాళ చెప్తా ఉన్నా, నేను ఖచ్చితంగా కంటెస్ట్ చేస్తాను. నేను కొన్ని మాటలు మాత్రం పొలిటికల్గా మాట్లాడేది వాస్తవము. ఒక మాట అన్నాను, మొన్న నన్ను అడిగావు కదా, ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రులు చాలామంది ఉన్నారు. తీ విజువల్ తీయండి, ఒకడు రాక్షసుడు అన్నా, ఒకరు యాదవ్ అన్నారు, ఒకరు పనికిరాడు అన్నారు, అసలు పచ్చి బూతులు తిన్న వాళ్ళందరూ మంత్రులు ఉన్నారన్న. ఒక్కరన్నా పార్టీకి డే వన్ నుంచి అలా కష్టపడిన ఒక్కరన్నా పొజిషన్లో ఉన్నారన్న? ఒకసారి జగన్మోహన్ గారిని అడగండి అన్న. డే వన్ నుంచి పచ్చి బూతులు తిట్టి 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 ఒక రోజు అయితే అనకూడదు. కానీ మంత్రి ఇప్పుడు విడదల రజనమ్మ ఇక్కడ ఉంది, రాక్షసుడు ఆ మాటలు వినలేక నేను పది మందిని లేడీస్ని సెట్ చేశా, బాధేద్దామని బాధేద్దామని ఆ మాట వినలేక బాధేద్దామని. ఆవిడకి మంత్రి ఇస్తే సిగ్గు లేకుండా మీరు ఆ ప్రశ్నలు అడిగితే ఇంకెందుకన్నా అడగడానికి మీకన్నా సిగ్గు ఉండాలన్న ఆ ప్రశ్నలు. చీ చీ, మీడియాలో పనిచేస్తున్నారు సిగ్గుపడండి అన్న, మీరు మీడియాలో సిగ్గుపడండి అన్న.
ఆవేశం ఆవేశం.
అప్పుడు మా సోదరుడు మాట్లాడతారు, ఇద్దరు మాట్లాడతారు, ఒక్క నిమిషం మాట్లాడు.
సరే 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 అన్నా అన్నా ఒక్క నిమిషం. Okay okay. ఈరోజు రాష్ట్రంలోనే ఒక అత్యంత బలమైనటువంటి ఒక బీసీ నాయకుడు అధికార పార్టీలో ఎమ్మెల్సీగా ఉండి అక్కడ ఆయన పడినటువంటి ఆవేదన, అవమానం, ఆత్మాభిమానాన్ని చంపుకొని బీసీలకి నాయకత్వం వహిస్తున్నటువంటి నేను రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం నేను అండగా నిలవాలి. ప్రత్యక్ష రాజకీయాల్లో ప్రజలకి అనుక్షణం వాళ్ళకి అండగా నిలవాలనేటువంటి దృఢ సంకల్పంతో శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు జనసేన పార్టీలోకి రావడం హర్షించదగ్గ విషయం. జనసేనాని పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి చెందాలని చెప్పి ఒక కృతనిశ్చయంతో ఉన్నటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి దాతృత్వంలో కలిగినటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారికి సముచిత స్థానం ఉంటుందని చెప్పి ఈ రాష్ట్రంలో ఒక బలమైన బీసీ నాయకుడిగా ఆయన కల్పిస్తానని చెప్పి చెప్పడం అనేది కూడా జనసేన పార్టీ శ్రేణులు, ఉత్తరాంధ్ర ప్రజలు అందరూ కూడా హర్షించదగ్గ విషయం. మరి నిన్న ముఖ్యమంత్రి ఏదైతే విశాఖలో ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ పార్టీని వీడి వచ్చారని చెప్పేటువంటి ఒక అక్కస్తో భీమవరంలో జరిగినటువంటి నిన్న సభలో మాట్లాడుతున్నాడు ఆయన. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి, ఆయన ఇల్లు గురించి, ఆయన కుటుంబం నేపథ్యం గురించి. జగన్మోహన్ రెడ్డి లాగా బెంగళూరులోని, ఢిల్లీలోని, హైదరాబాద్లోని, కడపలోని, పులివెందుల్లోని, తాడేపల్లిలోని ఒక్కొక్క ప్యాలెస్లు కట్టుకున్నటువంటి చరిత్ర ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి లేదు. ఆయన రెక్కల కష్టంతో హైదరాబాద్లో మొన్న మొన్నే ఒక నూతన ఇల్లు నిర్మాణం చేసుకున్నారు. రేపో మాపో మంగళగిరిలో ఒక ఇల్లు నిర్మించుకోబోతా ఉన్నారు. కన్న తల్లినే పార్టీ వ్యవ వ్యవస్థాపక అధ్యక్షురాలుగా ఉన్నటువంటి కన్న తల్లినే తరిమేసినటువంటి నీచమైన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. కష్టకాలంలో జైల్లో ఉంటే చెల్లి షర్మిలమ్మ పాదయాత్ర చేస్తే ఆ చెల్లి షర్మిలమ్మను కూడా ఇవాళ బయటికి పంపించేసినటువంటి నీచమైనటువంటి ఈ యొక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిది. ఇవాళ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు ఈ జగన్మోహన్ రెడ్డికి ఉందా? ఏం చేశారు అసలు? ఆయన రెక్కల కష్టంతో సంపాదిస్తున్న డబ్బుల్ని పేదలకి వాళ్ళు పంచిపెడతా ఉన్నారు. అవినీతి అక్రమాలతో కూడుకున్నటువంటి ధనాన్ని ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లు కట్టుకొని లక్షల కోట్ల రూపాయల వాళ్ళ ధనాన్ని ఆర్జించుకున్నటువంటి పరిస్థితి. బీసీలకి సముచిత స్థానం కల్పిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి బీసీ స్థానాల్లోని బీసీ ఎమ్మెల్యేలని ఇవాళ ట్రాన్స్ఫర్లు చేసి వాళ్ళు అవమానం చేసి ఇవాళ వాళ్ళ నాయకత్వాన్ని హరించే విధంగా వాళ్ళు చేస్తా ఉన్నారు. ఇది కాక ఆంధ్రప్రదేశ్ అన్నది ఇవాళ ఏదైతే ఉందో నెంబర్ వన్ స్థానంలో ఉందని చెప్పి చెప్పినటువంటి ఆంధ్రప్రదేశ్ దేంట్లో ఉంది నెంబర్ వన్? గంజాయి సాగులోని, శాండ్ దోచుకోవడంలోని, మైన్స్ దోచుకోవడంలోని, ఇవాళ లిక్కర్ మాఫియాలోని, అన్ని విధ అన్ని రంగాల్లోని కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి నెంబర్ వన్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని ఇవాళ ఏ స్థాయికి నెంబర్ వన్ తీసుకొచ్చాడో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఇవాళ కేవలం ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ఇవాళ పార్టీని వీడి ఒక బలమైనటువంటి నాయకుడు, ఇంకా ఎంతమంది ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు ఇవాళ జారిపోతారని, ఎంతమంది వైసీపీ ఇవాళ ఖాళీ అయిపోతుందని చెప్పి ఒక అక్కస్తో ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి అర్థవంతంగా లేవు. వాటిని ఖండిస్తా ఉన్నాం. జనసేన పార్టీ జనసేన టీడీపీ సంరక్షణలో ఏదైతే రేపు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో విజయడంకా మోగించడం ఖాయం. జనసేనాని పవన్ కళ్యాణ్ గారు వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారికి సముచిత స్థానం ఇచ్చి ప్రజల పక్షాన ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడడం ఖాయం అని చెప్పి జనసేన పార్టీ చెప్తా ఉంది.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మిత్రులు ఎమ్మెల్సీ గారు అయినటువంటి వంశీకృష్ణ యాదవ్ గారు జనసేనలో చేరడం, జనసేన సిద్ధాంతాలు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేసి పార్టీని బలోపేతం చేసి రాజ్యాధికారిక దిశగా పనిచేస్తానని చెప్పడం చాలా సంతోషం. వారిని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. వారిని పవన్ కళ్యాణ్ గారితో గతంలో పనిచేసిన అనుభవం ఉంది. వంశీకృష్ణ యాదవ్ గారితో నాకు కూడా గత పన్నెండు సంవత్సరాల నుంచి కూడా అనుబంధం ఉంది. నేను ఇక్కడ డిప్యూటీ కమిషనర్గా పనిచేసేటప్పుడు మా ఇద్దరం అనేక సందర్భాలు మన ఛాంబర్లో డిస్కస్ చేసేవాళ్ళం సమాజం గురించి. నేను ఒక అంబేద్కర్ వాదిని కాబట్టి సామాజిక సాధికారిక యాత్ర అని చెప్పి ఇప్పుడు మీరు విన్నారు వంశీకృష్ణ యాదవ్ గారి ఆందోళన, మనోవ్య మనోవ్యధ. ఒక బలమైన బీసీ నాయకుడిని అనగదొక్కాలన్న ఆలోచన ఎలా వచ్చింది అంటే, నువ్వు ఏ వాదమైతే వినిపిస్తున్నావో బీసీ వాదం కానీ ఎస్సీ వాదం కానీ, నువ్వు టోటల్గా డివైడ్ అండ్ రూల్, బలమైన నాయకుడిని అనగదొక్కి చెంచాల్ని నీ పక్కన చేర్చుకోవడానికి నువ్వు కృతనిశ్చయంతో ఉన్నావు. కాన్షీరామ్ గారు చెంచాల యుగం అనే బుక్ రాశారు. అందులో చెంచాలని ఈరోజు నీ పార్టీలో చుట్టూ పెట్టుకొని ఒక అకుంఠితమైనటువంటి అంకిత భావం ఉండి ఇంటిగ్రిటీ ఉన్న నాయకుడిని అణగదొక్కాలని చూస్తే చాలా తప్పు, దుర్మార్గం. మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను, ఈయన చూపిస్తున్నటువంటి నా బీసీ సోదరులు, ఇక్కడే మీరు విన్నారు బీసీ సోదరుడు తాలూకా ఒక బలమైన నాయకుడు తాలూకా మనోగతం. యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి ఎవరికి ఒక పైసా ఇవ్వకుండా నువ్వు బీసీలను అవమానం చేశావు. నా ఎస్సీ సోదరులు అంటావు, ఎస్సీలకి ఇరవై తొమ్మిది స్కీమ్స్ ఎత్తిపడేశావు. మేము అనేక సందర్భాల్లో టీవీ డిబేట్లో నేను కూడా చెప్పాను, ఈ ప్రసాద్ రెడ్డి వీసీ వీడు ఒక రాజ్యాంగేతర శక్తికి ఇక్కడ తయారాడు ఉత్తరాంధ్రాన్ని పాడు చేయడానికి అని నేను చెప్పడం జరిగింది. అది ఈరోజు వారి ద్వారా మీరు విన్నారు.
ఇక్కడ ఉత్తరాంధ్ర అత్యధిక జనాభా ఉన్న బీసీ సోదరులు, ఎస్సీ సోదరులు ఉంటే ఈరోజు రియల్ పవర్ ఎవరి చేతిలో ఉంది? Real power Subbareddy, Vijayasai Reddy and Prasad Reddy. What does it mean? ఇదా సోషల్ ట్రాన్స్ఫర్మేషన్, ఇదా సోషల్ జస్టిస్. కాబట్టి real social justice, social change, transformation Janasena సాధ్యం. వంశీకృష్ణ యాదవ్ గారిని మనస్ఫూర్తిగా పార్టీ స్వాగతించింది. అధ్యక్షుల వారే అత్యంత ఆప్యాయతతో, ఆదరణతో ఆయన స్వాగతించారు. ఖచ్చితంగా ఆయనకి స్కై is the limit. నా సోదరుడికి నేను చెప్తున్నాను, జనసేనలో ఇటువంటి కుయుక్తులు, కుతంత్రాలు, తక్కు టమారా విద్యలు, మళ్ళా మా మాంత్రిక విద్యలు ఏమి ఉండవు. అవన్నీ కూడా మీ గత పార్టీలో ఉండేవి, మీరు అనుభవించారు. ఏమి తక్కువ కాదు. ఎంత అనగదొక్కితే అంత మీదకు వచ్చిన గుణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనందరికీ ఆదర్శం. కాబట్టి నాయకుడిని ఎవడు అనగదొక్కలేడు. చెంచాలు తిప్పుకో, ఆయనకి బంగారు భవిష్యత్తు జనసేన పార్టీలో రాబోయే ప్రభుత్వంలో ఉంటుంది అని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఒక నిబద్ధత గల నాయకుడు, సమాజం యందు అవగాహన ఉన్నటువంటి నాయకుడు, సోషల్ కాన్షియస్నెస్ అండ్ రెస్పాన్సిబిలిటీ ఉన్నటువంటి గొప్ప బీసీ నాయకుడు ఆయన, యువకుడు. ఇటువంటి స్ట్రెంగ్స్ ఉన్న ఒక నాయకుడిని కోల్పోయారు అని అంటే ఆ పార్టీ సిగ్గుపడాలి. మా మీద తిరిగి అవాకులు చవాకులు పేలడం కాదు. ఈరోజు జనసేన పార్టీ లేకపోయినట్లయితే ఆయన పరిస్థితి ఏమిటి? ఒక బలమైన నాయకుడికి కూలిపోవాల్సిందేనా? నీ నీ యొక్క కుట్రలకు బలి అవ్వాల్సిందేనా? కానీ జనసేన అలా బలి అవనివ్వదు. ఆయన తాలూకు నాయకత్వ పటిమను ఉపయోగించుకుంటుంది. ఉత్తరాంధ్రతో పాటు రాష్ట్రంలో కూడా జనసేన బలోపేతం కోసం ఆయన అహర్నిశలు కష్టించి పనిచేసి దానికి ఫలితం రాబోయే ప్రభుత్వంలో ఖచ్చితంగా పొందుతారు అందరూ కూడా. జనసేన కేవలం సమాజం కోసం పెట్టిందే కానీ వ్యక్తిగత స్వార్థాలకి, అవినీతికి, డబ్బులతోని వీటన్నిటితోని ఇప్పుడే మా మూర్తి యాదవ్ గారు చెప్పారు. ఏమిటి అని అంటే, ఈ అక్కసంతా కట్టుకుని పవన్ కళ్యాణ్ గారి మీద, ఈ రాష్ట్రంలో నీకు అప్పులు ఎందుకు చేసావంటే పవన్ కళ్యాణ్ గారికి మూడు పెళ్ళిళ్ళు, ఈ రాష్ట్రంలో ఇసుక మాఫియా దున్నేస్తుందంటే పవన్ కళ్యాణ్ గారికి మూడు పెళ్ళిళ్ళు, దానికి ఆన్సర్. ఈ రాష్ట్రంలో లిక్కరు మాఫియా చెలరేగుతుంది, మైన్స్, రుషికొండ అంటే అన్నిటికీ వీళ్ళు ఇచ్చే సమాధానం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం. మహాత్మా గాంధీ ఒక మాట అంటాడు, ఒక నాయకుడు వ్యక్తిగత జీవితం మీద దాడి చేస్తున్నారు అని అంటే వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదనే లెక్క, వాళ్ళు నైతికంగా దిగజారిపోయారనే లెక్క. కాబట్టి దీనికి అవాకు చవాకులకు మేము బెదరం. ఖచ్చితంగా మేమంతా కలిసికట్టుగా ఉమ్మడిగా ఈ పార్టీ పనిచేస్తూ వంద రోజుల్లో ప్రభుత్వాన్ని అధికారంలో తేవడానికి మేమంతా కూడా వంశీకృష్ణ యాదవ్ గారు మేమందరం కూడా కలిసి పనిచేసి.